అమ్మవారికి ప్రశస్తమైన రోజు జూలై ఇరవై ఐదు శుక్రవారం నాడు వేములవాడ బద్దిపోచమ్మకు మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో వేములవాడలో కొలువై ఉన్న శ్రీ బద్దిపోచమ్మ తల్లికి ఆషాఢబోనం సమర్పించి, యాటపోతులు సమర్పించి, అన్నప్రసాదం సమర్పించి సహా పంక్తి భోజనాలు వేములవాడలో ఏర్పాటు చేస్తున్నట్లు మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు పుటం పురుషోత్తమరావు ఒక ప్రకటనలో తెలిపారు. శుక్రవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీరాజరాజేశ్వరి గార్డెన్ సిక్ విలేజ్ సికింద్రాబాద్ నుండి వంద నుండి నూట యాభై కార్లతో బయలుదేరి వేములవాడకు పన్నెండున్నర గంటలకు కాన్వాయి చేరుకుంటుందని, అక్కడ శ్రీరాజరాజేశ్వరి స్వామిని దర్శించుకుని బద్దిపోచమ్మ తల్లి అన్న ప్రసాదం స్వీకరిస్తామన్నారు. ప్రతి ఒక్కరికి ఇది వ్యక్తిగత ఆహ్వానంగా భావించి కారున్న ప్రతి మున్నూరు కాపు చలో వేములవాడ కాన్వాయిలో పాల్గొని ఆల్వాల్, శామీర్పేట, ములుగు, గజ్వెల్, సిద్దిపేట, సిరిసిల్ల మున్నూరు కాపుల స్వాగత సత్కారాలు పొందుతూ వేములవాడ వరకు సాగుతుందని ఆయన తెలిపారు. రాష్ట్ర మున్నూరు కాపులకు ఒక బలమైన మెసేజ్ ఇద్దామని, మున్నూరు కాపుల దండు కదిలితే ఎట్లా ఉంటుందో చూపిద్దాం అని అన్నారు. దండులో ప్రతి కారున్న మున్నూరు కాపు పాల్గొనాలి. మున్నూరు కాపు ఐక్యత చాటాలి. భోజన ప్రసాదం స్వీకరించిన తరువాత వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీ ఆదిశ్రీనివాస్ చేతుల మీదుగా రాష్ట్ర కార్యవర్గ పదాధికారుల నియామక పత్రాలు అందిస్తారు. పదవి ప్రమాణ స్వీకారం చేపిస్తారు. ఇది నా బాధ్యత, మీ బాధ్యత, మనందరి బాధ్యత అని సర్దార్ పుటం పురుషోత్తం రావు పటేల్ అన్నారు. మున్నూరు కాపుల సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.